ఈ మధ్య బీఆర్ఎస్ఎల్ లో పొత్తు అంటున్నారట ఉంటుందా ఉంటుందనే అన్న ఒక్కసారి క్లారిటీ ఇస్తున్నా అన్న మీడియాలు కూడా ఎనిమిర్ అన్న చాలా మీడియాలు కూడా మీడియాకు తప్పుడు లీకేజ్లు ఇచ్చి మీడియాను తప్పుదారు పట్టించి మంచి రాలే మీడియాకు తప్పుడు లీకేజ్లు ఇచ్చి మీడియాను తప్పుదారు పట్టించే లిచ్చ రాజకీయ నాయకులారా భారతీయ జనతా పార్టీకి బిఆర్ఎస్ కు పొత్తు ఉండదు ఎవ్వడన్నా ఆగే ఆగే ఎవ్వడన్నా బిఆర్ఎస్ కు బిజెపి పొత్తు ఉందని ప్రచారం చేసే ఫాల్ట్ రాజకీయ నాయకులకు ఒకటే వార్నింగ్ మీరు చెప్పలేసుకున్నారానా చెప్పి తీరే చెప్పండి తీరి చెప్పండి ఉండాలి తీరి చెప్పండి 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 ఎవడన్నా అంటే ఈ చెప్పు అన్న చెప్పు తొనిగొట్టుడు ఈ ఇంతకంటే ఏం లేదు అన్న ఇంకొకసారి బీజేపీకి బీఆర్ఎస్ కు పొత్తు ఉంది అని బీఆర్ఎస్ కానీ ఇవాడు రాజకీయ నాకు అంటే చెప్పు తోనుగొట్ ఇది క్లారిటీగా క్లారిటీ ఈ ఇంతకంటే బీఆర్ఎస్ పడితే పొత్తు కట్టుకుంటాడే వాళ్ళు అధికారం ఉన్నప్పుడు ఏమన్నా పొత్తు పెట్టుకోలేదా కేసీఆర్ అన్ని గిగ లుచ్చ రాజకీయాలు ఢిల్లీ పోతున్నాడా ఢిల్లీ ఏమవుతారు కొత్త స్కాచ్ బాటలు వచ్చింది అవుతాడుకే ఢిల్లీ పోతుండు అయితే స్కాచ్ కోసము అయితే కాలు నొప్పి మన కాదు కదా కొడుకు కొట్టడు బాగా ఈ కాలు నొప్పి కోసము స్కాచ్ కోసము అంతే కదా ఇంకా కొంపలు ముంచడానికే పోతాడే మీకు అర్థమవుతులేదు కేసీఆర్ ఇంకా కొంపలు ముంచుడే మునిగులుగా మునిగిన నావల్ల మనం పెట్టామా అన్నది చెప్పడా వెళ్తామా ఢిల్లీ కేసీఆర్ ఏ వీకినా ఆడేం పెట్టాడు ఈడేం పోడ్చుడు ఆడేం పోడ్చుడు కేసీఆర్ ఢిల్లీ పోతాడు అట్టే పాకిస్తాన్ ఓమని చెప్పానాడా అటే వీక్మెంట్ చెప్పాను అటే వీక్మెంట్ చెప్పు కేసీఆర్ ఢిల్లీ పోతాడు బీజేపీ నాకు చర్చలు ఈయనకి అపాయింట్మెంట్ ఎవడి వేయాలడా ఎవడియాలి అపాయింట్మెంట్ నువ్వు ఫ్రీ అప్పుడే తీసి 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 కొడితే వాళ్ళకి దగ్గర నువ్వు వంగి వంగి దండాలు పెట్టి పొల్లు దండాలు పెడితే మా కుంభం కురిస్తుంది ఇవి మా బీజేపీ నాశనం చేయడానికే కొట్టిందో బిఆర్ఎస్ పార్టీ ఇంకా రాక్ష దయనక పట్టిందో వీళ్ళతో మనల్ని మళ్ళీ పొత్తు పొత్తుని ఎంత ఎంత డేంజర్ అన్న కేసీఆర్ అంటాడంటే అంతకుముందు అసెంబ్లీ ఎన్నికలప్పుడు కిట్నే బీఆర్ఎస్ మంత్రులు వెళ్దాం అనుకున్నారు బీజేపీ కలిసిరు కలిసిరు కలిసాక ఏం చేశారు ఒక్కొక్క మంత్రి పిలిచిడు ఏ నాకు అగ్రి వ్యవసాయ శాఖ మంత్రి మోడీ గారు ఇస్తారా ఎప్పుడే చూడ చెప్పిండే నాకు కాబట్టి మనం బీజేపీ కలుస్తున్నామే అని వాళ్ళకి కాపాడుకున్నాడు మళ్ళీ ఇప్పుడు ఏమైందంటే బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు కొంతమంది ఎమ్మెల్యేలు బీజేపీలో చేరుతా అని రాణా ఫ్యాక్ట్ ఇది చేరుతాను రాగానే మళ్ళీ చేసింది తెలుసా ఒక్కొక్క ఎమ్మెల్యే పిలిచాడు పిలిచి అన్న మనం బీజేపీతో పొత్తు పెట్టుకున్నామా ఈ నెండు అడిగాట్టు బీజేపీతో పొత్తు పెట్టుకున్నావా పెట్టుకున్న సరికి ఈ ఎమ్మెల్యేలు ఆ గంగే ఆ గంగేత్రి ఊపిట ఉత్తరాలు కేసీఆర్ ఊపింటే ఉపరు వాంగ్ మాట వాంగ్తారు పండు మాట పంటారు లేవమాట లేస్తారు వీళ్ళు బయటగా అన్నా బీఆర్ఎస్ పొత్తు బీజేపీతో పొత్తు ఎవరెక్క పొత్తు పొత్తువారు పెట్టుకున్నావా బీజేపీ కార్యకర్తలు బీఆర్ఎస్ తో పొత్తు అంటే ఫస్ట్ మమ్మల్ని బట్టలు ఊడవేసి రోడ్డు మీద గ్యారెంటీ మా కార్యకర్తలు కొడతారు కొడతారా కొట్టరా కొడతారా కొట్టరా గా పార్టీతోని ఫాల్ట్ గింత పార్టీ అది గింత పార్టీ మరి ఇంత పార్టీ గా పార్టీతోని పొత్తు మనమేండి పెట్టుకుంటమే అంత ప్రచారమే తప్పుడు ప్రచారాలు దయచేసి నమ్మకండి ఇక చెప్పులు చూపెట్టినా కూడా ప్రచారం చేస్తా అంటే ఇక వాళ్ళ మనుషులే కాదు